హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి కోసం చూసేవారికి ఓనర్ కన్స్ట్రక్షన్ సొంతంగా ఓనర్ కట్టుకున్నటువంటి హౌస్తో వచ్చాము. ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ లొకేషను, ఇంటి ముందు బిల్డర్స్ వారి చేత ఈ విధమైన ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి లొకేషను. ఏరియా మొత్తం కూడా బిల్డర్స్ వారి చేత ఇటువంటి ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసినటువంటి బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్లో సొంతంగా ఓనరు వారి అభిరుచికి తగ్గట్టుగా కట్టుకున్నటువంటి హౌస్తో వచ్చాం. ఈ విధమా ఈ విధంగా మొత్తం కూడా స్టెప్స్కి కూడా గ్రానైటు మార్బుల్ యూస్ చేసుకున్నారు. ఇంటి ముందు కొత్తగా వేసినటువంటి సీసీ రోడ్డు, ఇంటి రోడ్డు మొత్తం కూడా ఈ విధమైన బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి కొత్త హౌస్లు, మంచినీటి కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌసు. మెయిన్ డోర్ కూడా ఈ విధమైన టేక్ వుడ్తో ఉన్నటువంటి మెయిన్ డోర్ అయితే ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మొత్తం కూడా బ్రాండెడ్ మెటీరియల్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ అండి. ఇది దక్షిణ ఫేసింగు, తూర్పు వాకిలితో గుమ్మం ఏర్పాటు చేసుకున్నటువంటి హౌసు. ఎంట్రన్సు హాల్ ఈ విధంగా ఉంటుంది. హాల్లో ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్స్, సీలింగ్సు, అల్ట్రా లగ్జరియెంట్గా ఏర్పరచుకున్నటువంటి హాల్ ఈ విధంగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి స్పేస్ ఇది. వాల్ పెయింట్స్, సీలింగ్స్, కబోర్డ్స్ మొత్తం కూడా ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చున్నారు.
ఫుల్లీ ఫినిష్డ్తో రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి హౌస్ అండి. ఇది మరొక బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్, గ్రానైట్, అదేవిధంగా సీలింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ వాల్ పెయింట్స్ మొత్తం కూడా అపీరెంట్గా ఉన్నటువంటి బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో పాటు అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పొన్నూరు రోడ్డు ఎల్ఆర్ కాలనీకి వెళ్ళేటప్పుడు, సారీ ఐపీడి కాలనీకి వెళ్ళే దారిలో ఎల్ఆర్ కాలనీలో వస్తుంది. సిక్స్త్ లైన్ చివర ఈ హౌస్ అయితే ఉంటుంది. ఈ విధమైన ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. పొన్నూరు రోడ్డు పరిసర ప్రాంతాల్లో హౌస్ కోసం చూసేవారికైతే మంచి ఆప్షనల్ గల హౌస్ అండి. ఓనర్ సొంతంగా నిర్మించుకున్నటువంటి హౌసు. ఇది వచ్చేసి మనకి నూట ఒక్క గజంలో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌసు. కిచెన్ కూడా ఈ విధంగా ఫుల్లీ ఫినిష్డ్ కబోర్డ్ స్ట్రక్చర్తో ఉంటుంది. మాడ్యులర్ కిచెన్ అండి. వాల్స్ కూడా టైల్స్, గ్రానైట్స్ మాత్రమే యూస్ చేశారు. That municipal water చేత కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌసు. పొన్నూరు రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి బాగా యూజ్ అవుతుంది ఈ హౌసు. పొన్నూరు రోడ్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్లో అమ్మవారి టెంపుల్, ఒకవైపు సాయిబాబా గుడి ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి లాంచెస్టర్ రోడ్డు నుంచి ఐపీడి కాలనీకి వెళ్ళేటప్పుడు ఎల్ఆర్ కాలనీ సిక్స్త్ లైన్ చివర అయితే మనకి హౌస్ వస్తుంది. దక్షిణ ఫేసింగ్, తూర్పు వాకిలితో కట్టుకున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి టాయిలెట్ ఇది. అదేవిధంగా వెనక కూడా వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. వెంటిలేషన్ పరంగా కానీ వాస్తు పరంగా కానీ ఎక్కడ డీవియేషన్ లేకుండా ఏర్పాటు చేసుకుని కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ ఇది.
ఈ ప్రాంతంలో బిల్డర్స్ వారు కట్టినటువంటి హౌస్లు అరవై నుంచి అరవై ఐదు లక్షలు మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్ చేస్తున్నారు. వాటికి భిన్నంగా ఇది ఓనర్ కన్స్ట్రక్షను యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. దీనిలో బార్గెన్ అయితే ఉంది. ఈ విధమైన బిల్డర్స్ వారు డెవలప్మెంట్ చేయబడినటువంటి హౌస్లే అన్నీ కూడా వెంటనే గృహప్రవేశానికి ఉన్నటువంటి హౌస్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends. Bye bye.